ఇక ఈరోజు మన శనార్థి తెలంగాణల నేటి మాట, పల్లెల్లో వెనకటి అలవాట్లు కంటికి కనిపించకుండా మాయమవుతున్నాయి. సో పల్లె వాతావరణం అనగా మనకు ముఖ్యంగా గుర్తొచ్చే సమ్మర్ హాలిడేస్. ఇప్పుడు అందరికీ పరీక్షా సీజన్లు అయిపోయి అమ్మమ్మ వాళ్ళ ఊర్లకి బాట పడుతుంటారు. సో నాకు కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఊరు గోపాలపురం, తుర్కపల్లి మండల్, యాదాద్రి భువనగిరి జిల్లా. సో నాకు కూడా చాలా అటాచ్మెంట్ ఉండేది. నాకు ఆరుగురు మామలు, 11 మంది బామ్మార్దులు ఉంటుండే. ప్రేమగల బామ్మార్దులు, ఏమొచ్చినా నాకు ఎంటుంటుండే. నాకు ఈత నేర్పించిర్రు, బండి నడుపుడు నేర్పించిర్రు. ముఖ్యంగా నా బామ్మార్ది సవీన్ కుమార్ అంటే నాకు చాలా ఇష్టం, ఎంతో ప్రేమగా చూసుకుంటుండే. అట్లా అని ఆ అందరు బామ్మార్దులతో కూడా నేను క్లోజ్గా ఉంటుండే, వాళ్ళు కూడా నాతో అంత ప్రేమగా ఉంటుండే. కానీ సవీన్ కుమార్ తోని నేను జర చాలా అటాచ్మెంట్గా ఉంటుండే. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేము కలిసిమెలిసి తిరిగినాం బాగా క్లోజ్గా. అదే విధంగా ఇప్పుడు పల్లె వాతావరణం అనగానే చిన్నప్పటి నుంచి నాకు ఆ బురద మట్లనే ఈత నేర్చుకున్నాను నేను. బురద నీళ్ళల్లో ఈత నేర్పిరి నేర్పిరి అంటే మా మామ నాకు నడుముకి తాడు కట్టి బాయిలు ఎత్తేసిండు, మా సతయ్య మామ, సవీన్ వాళ్ళ మా బామ్మర్ది వాళ్ళ నాయన. అదే విధంగా మా శ్రీశైల మామ, మా ఉన్నటువంటి మామలందరూ అటాచ్మెంట్తో బాగా క్లోజ్గా ఉంటుండే. మరి ఇప్పుడు పూలపల్లి వెంకటేష్ మంచి స్థాయిలో ఉన్నాడు మా మామయ్య. ఇప్పుడు గ్రామానికి ఒక మంచి అభివృద్ధి దాతగా ముందుకు నడుస్తున్నాడు. అదే విధంగా చెప్పాలంటే గ్రామ వాతావరణం అంటే చాలా అటాచ్మెంట్ ఉంటుంది. ఇప్పుడు మొక్కజొన్నల కంకిలు తెంపుకుంటుండే, దొంగతనంగా పోయి మామిడి తోటలలో పోయి మామిడికాయలు తెంపుకొని తింటుండే, చించెట్లు తెంపుకొని తిరుగుతుండే. వాళ్ళు అట్లా అట్లా దారిలో నడుచుకుంటూ పోతుంటే, కొండలలో గుడ్డలలో నడుచుకుంటూ పోతుండే మేము. మా ఉన్నటువంటి ఊర్లో దోస్తులు కూడా నాకు, ఎందుకంటే నాకు సమ్మర్ హాలిడేస్ అనే కాకుండా నాకు సెకండ్ సాటర్డే సండే వచ్చినా నేను ఊర్లోనే ఉంటుండే. సో ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు పల్లె వాతావరణం గురించి మంచి విషయాలు ఇక్కడ మనకి తెలపడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి వాతావరణం వేరే, ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణం వేరే ఫ్రెండ్స్. అప్పుడు అసలు ఆకలి ఆకలి అయ్యేది కాకపోతుండే మాకు. అట్లట్లా బావి పొద్దున్నే వెళ్తుండే, బావిల పొంట తిరిగి ఈత కొట్టేసి, మరి అట్లట్లా మొక్కజొన్న చేనులకి వెళ్ళి పోతుంటే దొంగతనంగా తెంపుకొని ఆడ పక్కనే గుట్టలలో కాల్చుకొని తింటుండే, దొంగతనంగా మామిడికాయలు ఎత్తుకొని ఆడ కోసుకొని తింటుండే. అసలు అన్నం అనేది తినేది లేకుండే, మధ్యాహ్నం వస్తుండే అంతా తిరిగేసి జరంత అన్నం తిని మళ్ళీ అట్లా క్రికెట్ ఆడడానికి పోతుండే. ఇవన్నీ మనకు పల్లె వాతావరణంలోనే గుర్తొస్తుంటాయి. మా బామ్మర్దులందరూ నాకు బాగా అటాచ్మెంట్గా నాకు గుర్తొస్తుంటారు. చెప్పాలంటే ఇలాంటి విషయాలు చాలా ఎక్స్పీరియన్స్ ఉండి అటాచ్మెంట్ ఉంటేనే చెప్పగలుగుతాము. అదేవిధంగా మనకి ఈత పండ్లు తెంపుకొని తింటుండే, ఎవరిని అడగకుండా. వాళ్ళు దూరంకి వెళ్ళి మొత్తుకుంటుండే దొంగలు దొంగలు అని. సో అయినా కానీ పట్టించుకోకుండా అదొక చిన్న ఏజ్లో అదొక మాకు సరదాగా అనిపిస్తుండే. అదేవిధంగా మోత్కాకు పట్టుకొని మా మామలు కళ్ళు తీసుకొని వస్తే కళ్ళు తాగిపిస్తుండే నాకు. సో ఇవంతా చాలా అటాచ్మెంట్ ఉంటుండే. సో ఒక్కసారి మనం శనార్థి తెలంగాణలో నేటి మాట చూసుకుందాం. పల్లెల్లో వెనుకటి అలవాట్లు కంటికి కనిపించకుండా మాయమవుతున్నాయి. ఈ ఎండాకాలం వచ్చిందంటే అమ్మమ్మ ఇంటికి, నాయనమ్మ ఇంటికి పట్నం పిల్లలు పల్లె బాట పట్టేటోళ్ళు. ఊరంతా పరాయి పిల్లలతో కలకలలాడేది. ఈత నేర్పియవా తాత అంటూ బ్రతిమలాడే మనవళ్ళు. ఎండిన సోరకాయ బుర్ర చేసి చెరువులు బావులు దగ్గరకు తీసుకుపోయి ఈత నేర్పించే తాతలు. ఈతకు పోయి రాంగ మొక్కజొన్న పెరట్లో తాత తాత 10 గల్ల కంకులేసి బాయిగడ్డ మీద కంకుల్ని కాల్చితే మనిషికి రెండు, కడుపు నిండా తిని ఇంటికి ఇన్ని జామ పండ్లు తెంపుకొని పోయేది. పొద్దున్న దాకా అందరూ అరుగు మీద బంతి భోజనం కూసోని ఇంట్లో పాలు పెరుగు ఇష్టం వచ్చినట్టు పోసుకుంటుంటే నాకింత అంటే నాకింత అని అల్లరి చేసే మనుమళ్ళు మన్మరాళ్ళను చూసి మురిసిపోయే అమ్మమ్మ తాతయ్యలు ఇప్పుడు వృద్ధాశ్రమాల్లో ఎవరూ లేని అనాథలా మిగిలి ఈ గడ్డు కాలాన్ని వెల్లదీస్తున్నారు. సో గతంలో ఈ విధంగా ఉండే, మన్మళ్ళు మన్మరాలు ఊరికి పోతే అమ్మమ్మ నాయనమ్మలు కానీ తాతలు కానీ ఎంతో సంతోషపడుతుండే, కళ్ళ ముంగట వాళ్ళతోని ఆడుకుంటుంటే వాళ్ళు ప్రేమతోని మురిసిపోయారు. కానీ ఈనాడు అలాంటి పరిస్థితి లేదు. సమ్మర్ హాలిడేస్ వచ్చినాయంటే సిటీలలోనే వస్తున్నారు పిల్లలు. పల్లె వాతావరణానికి ఒకసారి అటాచ్మెంట్ చేసి చూడండి. ఉన్నటువంటి ముసలోళ్ళని తీసుకొని కొంతమంది ఊర్లలో కూడా చూడలేక అనాథాశ్రమాల్లో వేస్తున్నారు. వాళ్ళు తాతని అమ్మమ్మలని వీళ్ళందరినీ మిస్ అయిపోతున్నారు. సో ప్రజలారా, ఇట్లా పల్లె వాతావరణం అంటే చాలా అందంగా ఉంటుంది. ఎడ్ల బండ్లు, వ్యవసాయం, పొలాలు, నాట్లు దున్నడము, ఇవన్నీ. సో అటాచ్మెంట్ అంటే పల్లె వాతావరణంతోనే, సిటీ కంటే పల్లె వాతావరణం చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ సమ్మర్ హాలిడేస్ మంచిగా ఎంజాయ్ చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. జీవితం మళ్ళా మళ్ళా రాదు, ఉన్నప్పుడే జీవితాన్ని ఎంజాయ్ చేయండి. అందరు చెప్పినట్టు చనిపోతాము, మళ్ళా పుడతాము, స్వర్గానికి పోతాము, నరకం పోతాం, ఇవన్నీ వేస్ట్. ఉన్నది జీవితం ఒక్కటే, ఒక్క జీవితాన్ని ఎంజాయ్ చేయండి. నా బామ్మరులతో కూడా నేను చాలా ఎంజాయ్ చేశాను. అవి నేను జీవితాంతం మర్చిపోలేను. మా అమ్మమ్మల ఊరు అంటే నాకు చాలా గ్రేట్. ఎక్కడికి వెళ్ళినా, అమెరికా వెళ్ళినా, ఆస్ట్రేలియా కానీ నా అమ్మమ్మల ఊరు గోపాల్పూర్ అంటే నాకు చాలా ఇష్టం. ఎప్పుడూ మర్చిపోలేనటువంటి గ్రామం అనేది ఎన్నో తీపి గుర్తులు ఉన్నాయి నాకు.